మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని కూకట్పల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించాలని కోరుతూ విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తున్న బీఆర్ఎస్ శ్రేణులు. మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని కూకట్పల్లి నియోజకవర్గంలోని నూట పద్నాలుగవ డివిజన్లో కార్పొరేటర్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న Kukatpally M L A Madhavaram Krishnarao, Malkajgiri parliament B R S party అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి. సమావేశంలో కృష్ణారావు మాట్లాడుతూ కారు గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించాలని కోరారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాదును ప్రపంచ దేశాలు ప్రశంసించేలా అభివృద్ధి చేశారని రాగిడి లక్ష్మారెడ్డి వివరించారు. ఆరు గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ వాటిని అమలు చేయడంలో విఫలమైందని విమర్శించారు. ఉచిత కరెంట్, గ్యాస్ సబ్సిడీ వంటి అన్ని పథకాల్లో మోసం చేశారని రాగిడి లక్ష్మారెడ్డి తెలిపారు. భారీ మెజార్టీతో గెలిపిస్తే మల్కాజ్గిరి పార్లమెంటు ప్రజలకు అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు.
హాస్పిటల్లో ఆయన ఉండేవాడు. ఆయన కూడా చాలా కష్టపడి కింద నుంచి రైతు కుటుంబంలో ఉండి ఆర్థికంగా కష్టాలు పడి ఎన్నో బాధలు పడి కష్టపడినటువంటి వ్యక్తి లక్ష్మారెడ్డి గారు. మనం ఉప్పల్ మనిషి అయినా నాన్ లోకల్ ఏం కాదు, లోకల్ మనిషి, మంచి పేరున్న క్యాండిడేట్ కాబట్టి మొన్ననే మన ఎలక్షన్ల ముందు కేసీఆర్ గారి ఆదేశం మేరకు మనకు వచ్చి జాయిన్ అయ్యాడు. జాయిన్ అయినాక నేను ఎంపీ సీట్ ఇస్తా అని చెప్పి అప్పుడున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు చెప్పడంతో తనకిచ్చాం. తన ఎట్టి పరిస్థితుల్లో హౌసింగ్ బోర్డులో ఆ రోజు కొద్దిగా ఎండ ఎక్కువ ఉందని అదే ఎక్కువ ఉందని, ఎందుకంటే మే కాబట్టి ఐదు ఐదు బూతులకు ఒక లీడర్ తయారు చేసుకున్నాను. ఇచ్చి మాకు ఇచ్చేస్తే అరవై బూతులు అరవై ఐదులో ఒక ఐదు మంది ఒక ఊర్లో ఇద్దరు ఇస్తే వాళ్ళ ద్వారా ఉంటుంది.
మరి కూకట్పల్లి డెవలప్మెంట్ గురించి మన గ్రేటర్ హైదరాబాద్లో కాదు, రాష్ట్రంలో కూడా ఎక్కలేని విధంగా ఫండ్స్ తీసుకొచ్చాడు. మరి కేసీఆర్ గారితో కొట్లాడి, కేటీఆర్ గారితో కొట్లాడి డెవలప్మెంట్ కూడా మన కూకట్పల్లిలో ఉన్న డెవలప్మెంటు ఎక్కడ లేదు. వేలాది రూపాయలు తీసుకొచ్చి అను మరి సునీతా మహేందర్ రెడ్డి గారిని తీసుకొచ్చారు. మరి ఆ తల్లికి అన్ని పోస్టులే వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళంటేనే ఇంతకుముందు మంత్రి చేసాడు, ఎమ్మెల్యే చేశారు, ఎమ్మెల్సీ చేశారు. మరి అక్క కూడా మున్సిపల్ చైర్పర్సన్గా ఉంది.
మరి అక్కకు మరి ఇంకొక పోస్ట్ కూడా కావాలంట, ఎంపీ పోస్ట్. మీరందరూ ఇదంతా ఇవన్నీ విషయాలు ప్రజలకు తీసుకుపోవాలి. మరి రేవంత్ రెడ్డి గారు కొడంగల్ నుంచి వచ్చి ఇక్కడ కంటెస్ట్ చేసి ఆయన ముఖ్యమంత్రి అయిన తప్ప ఏ ఒక్కరోజు ప్రజలు చూడలేదు. మరి ఈ అక్క వస్తే కూడా ఎక్కడి నుంచో తాండూరు నుంచి వస్తుందంట. అక్క మాత్రం వచ్చినప్పుడు హాయ్ హాయ్ అంటది, మళ్ళీ పోయేటప్పుడు బాయ్ బాయ్ అంటది. అదొకటే మిగులుతుంది లాస్ట్. మిత్రులారా, ఇంకొక విషయానికి వస్తే మరి మీ అందరికీ తెలుసు, బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గారు, ఆయనకు అసలు మన మన మల్కాజిగిరి పార్లమెంట్ మన కూకట్పల్లికి సంబంధం ఏముంది? ఆయన ఎక్కడో నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటాడు. అక్కడ ప్రజలు ఆయన నోడగొడితే, ఆయనను చీకొడితే మరి ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ కంటెస్ట్ చేస్తా అనుకుంటాడు, చేస్తున్నాడు. మరి అక్కడ చెల్లనోడు ఇక్కడ ఎందుకు చెల్తాడు అంటే ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే, తల్లి ఈ మల్కాజిగిరి అనేది ఖాళీ ఉంటుంది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.